హాయ్ అండి. మొన్న ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మాది గ్లాస్ టాపు స్టవ్, పాలు పడి కూరలు పడి మాడిపోతే స్క్రబ్బర్తో గీకితే గీతలు పడతాయి కదా, మరి మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు అని కామెంట్లో అడిగారండి. సరే, నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది కూడా చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు ఎప్పుడు పాలు అనేవి పొంగిపోవండి, దగ్గర ఉంటాను. ఈసారి ఎందుకో పాలు కాదు కానీ కూర పొంగిపోయింది, ఇదంతా మాడిపోయింది. సరేలేని ఒక వీడియో తీసి చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నిజమేనండి, ఇలాంటి పొయ్యిలని స్క్రబ్బర్ పెట్టి రుద్దామంటే గీతలు పడిపోతుంది. స్టీల్ స్టవ్ కానైతే మనం ఎలా రుద్దుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకునే ముందు బర్నర్లు అయ్యి నానబెట్టేస్తున్నానండి. బర్నర్లు కింద ప్లేట్ల మీద కూడా పడి బాగా మాడిపోయింది, అది రుద్దితే కూడా పోదు. సరేలేని బర్నర్లు కూడా క్లీన్ చేస్తున్నాను, అది కూడా పెట్టేస్తున్నానండి. బర్నర్లు కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. కొద్దిగా ఇంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ బేకింగ్ సోడా, నిమ్మరసము, నిమ్మరసం లే నిమ్మకాయలు ఇంట్లో ఎప్పుడు ఉండవు కాబట్టి దానికి బదులు కొద్దిగా వెనిగర్ అయినా వేసుకోవచ్చు. నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయ వేసేసుకొని ఇలా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నానబెట్టేసుకొని మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో బాగా రుద్దేసుకున్నామంటే బాగా పోతుందండి. నేనైతే ఇలాగే చేస్తాను, మరి నైట్ అంతా నానబెట్టుకొని అలా ఏం చేయను. ఆ స్టవ్ కడుక్కునేదాకా నానబెట్టుకుంటానండి, తర్వాత రుద్ది కడిగేసుకుంటాను. ఇప్పుడు మాడిపోయిన దాని మీద కొద్దిగా ఇలా బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకొని మిగిలిన నిమ్మ చెక్కతోటి ఈ స్టవ్ అంతా రుద్దేసుకుంటానండి. ఒక నిమ్మ చెక్క వచ్చేసి దాంట్లో వేసేసాను కదా, స్క్రబ్బర్లు అవి నానబెట్టాను కదా, దాంట్లో వేసేసాను. ఇంకొక చిన్న నిమ్మ చెక్కతోటి ఇలా స్టవ్ అంతా రుద్దేసుకుంటాను. ఇది బాగా పనిచేస్తుందండి, మనకేం మళ్ళీ స్పెషల్గా లిక్విడ్లని అవేమీ వాడను నేను, ఇంకా ఇలాగే రుద్దేసుకుంటాను. డైలీ రుద్ది కడగను, కానీ ఏమన్నా ఇలా పొంగిపోయిన రోజు మాత్రం గట్టిగా రుద్దేసి కడిగేసుకుంటాను. స్క్రబ్బర్ అయితే వాడనండి, ఇవి గీతలు పడతాయని చెప్పారు కొనేటప్పుడే, అందుకని స్క్రబ్బర్ అయితే వాడను, చిన్న స్పాంజీ లాంటిది వాడుకుంటాను. డైలీ క్లీన్ చేసుకునేదానికైతే వేడి నీళ్ళల్లో కొద్దిగా బేకింగ్ సోడా, ఇంకా వెనిగర్ కొంచెం, కొద్దిగా మనం గిన్నెలు తోముకునే లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి కలిపేసి ఆ నీళ్ళని చల్లార్చుకొని అవి ఒక బాటిల్లో పోసి పెట్టేసుకుంటానండి, స్ప్రే బాటిల్ లాంటి దాంట్లో. రోజు ఈ స్టవ్ క్లీన్ చేసుకునేదానికి, మనకి స్టవ్ కింద టైల్స్ అవి క్లీన్ చేసుకునేదానికి అదే యూజ్ చేస్తాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి స్ప్రే, అదేనండి. నేను ఒక బాటిల్లో పోసి పెట్టేసుకుంటాను. అన్నీ క్లీన్ చేసుకునేదానికి ఇదే వాడతానండి. ఒక బాటిల్ చేసి పెట్టుకున్నా అంటే ఒక వారం రోజుల దాకా వచ్చేస్తుంది నాకు. మీరు స్క్రబ్బర్ వాడరు అని చెప్పారు, మళ్ళీ స్క్రబ్బర్ చూపిస్తున్నారు అనుకోవద్దండి. ఇది వాడంగా వాడంగా మెత్తగా అయిపోతుంది కదా మనం గిన్నెలు తోమినప్పుడు, దాన్ని నీట్గా వేడి నీళ్ళల్లో కడిగేసి పక్కన పెడతానండి. అది మెత్తగా గుడ్డలాగా అయిపోతుందండి, ఇంకా బరక ఏమి ఉండదు దానికి. ఇంకా దాంతో రుద్దితే ఏం గీతలు పడదండి, దానికి ఏమి మనకి బరక బరకగా ఏమీ ఉండదు కదా, మెత్తగా అయిపోతుంది. తర్వాత స్పాంజీ తీసేసుకొని నీట్గా దా వాటర్ అంతా తుడిచేసుకుంటాను. మళ్ళీ ఆ స్పాంజీని ఒకసారి నీళ్ళల్లో కడిగేసుకొని మళ్ళీ ఒకసారి తుడిచేస్తానండి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం వాటర్ అంతా స్పాంజీతో తుడిచేస్తాం కదా, తర్వాత ఒక పొడిగుడ్డతోటి పొయ్యి అంతా తుడిచిపెట్టేసుకుంటాను.
చూసేదానికి అందంగా ఉంటాయని ఇలాంటి స్టవ్లు తెచ్చుకుంటూ ఉంటామండి. దీనికంటే కూడా స్టీల్ స్టవ్వే బెటర్ అండి. గ్యాస్ స్టవ్ స్టీల్ది ఉంటుంది కదా, అదే బెటర్ అండి. అసలు ఎంత ఈజీగా వాడుకోవచ్చో దాన్ని అయితే. ఇది క్లీన్ చేసుకోవాలన్నా కష్టమే, వాడుకోవాలన్నా కొద్దిగా కష్టమేను. అందరికీ అలా ఉంటుందని కాదు, నా అభిప్రాయం చెప్తున్నా అండి. నాకైతే స్టీల్ది ఈజీ అనిపించింది, అందుకే చెప్తున్నాను. ఇలా ఒకసారి పొడిగుడ్డతో తుడిచేసుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటుందండి కొత్తదనాల. ఇంకా బర్నర్లు క్లీన్ చేసేదైతే చూపించట్లేదండి. కావాలంటే కామెంట్ సెక్షన్లో అది కూడా అడగండి, చూపించేస్తాను. Thank you.